ఇవాళ మీ అందరికీ ఒక విషయం చెప్పదలిసి చెబుతున్నా. అసలు ఈ మంత్రాలన్నీ ఎంత నిగూఢమైనటువంటి బీజాక్షరాలని ఈ మాధ్యమంలో ఎందుకు పెడుతున్నామో తెలుసా? ప్రమాదరహితమైనటువంటి సాధనని, ప్రమాద సహితమైనటువంటి సాధనల్ని పెడుతున్నాము ఈ మాధ్యమంలో. ఒకవేళ మేము చెప్పిన సాధన చేసే సాధకులకి అనుభూతిలో లేక మంత్రశక్తి తరంగాలో లేదా మంత్ర అధిష్టాన శక్తుల దర్శనాలను ఇక్కడ మేము చెప్పిన మంత్ర సాధన చేసే వాళ్ళకి కొందరికైనా ఈ శక్తి తరంగాలు కావచ్చు, దర్శనాలు కావచ్చు అవుతాయని, అలా అయిన తదుపరి మంత్ర సాధన మీద, సనాతన ధర్మం మీద పూనిక వస్తుందని ఆశించి చెబుతున్నాము. ఈ ఛానల్లో ఉండే చాలామంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న చాలామందికి మంత్ర సాధనలో బేసిక్స్ తెలుసనే మేము అనుకుంటున్నాము. మంత్ర సాధనని ఆ గురువు దగ్గరో ఈ గురువు దగ్గరో ఎక్కడో ఒక దగ్గర బేసిక్స్ తెలుసుకుని ఉంటారని అనుకుంటున్నాము. ఇలా బేసిక్స్ తెలిసిన వాళ్ళకి లేదా పుస్తక జ్ఞానం ఉన్న వాళ్ళకి ఇక్కడ ఈ మా మాధ్యమంలో చెప్పే మంత్రములు, మంత్ర అక్షరములు ఎక్కడా ఏ పుస్తకాల్లో దొరకవని కనుక వాళ్ళు మేము చెప్పే వాటిని విశ్వసించకపోవచ్చు. మేము చెప్పే వాటిని విశ్వసించవద్దు. సాధకుడా, అక్షరాన్ని విశ్వసించు, ఆచరించు, ఆ తదుపరి ఆ శక్తిని ఆస్వాదించు. అంతే తప్ప మేము చెబుతున్నామని వెకిలి కామెంట్లు చేయడం వల్ల నీకు ఏమీ రాదు. ఇంకొక విషయం తెలుసుకో, మేము నీ అంతరాత్మ స్వరూపాన్ని మర్చిపోయి నీ అంతరాత్మనే నువ్వు తిట్టుకుంటున్నావు అనేది గ్రహించలేకున్నావు. మేము సదా మంత్రసాధకులు శ్రేయోభిలాషులం అనే విషయాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకో. నీకు అసూయ వచ్చిందా? ఛానల్లో మా నెంబర్ ఉంది, మాతో మాట్లాడు. నీకు అనుమానం వచ్చిందా? ఛానల్లో మా నెంబర్ ఉంది, మాతో మాట్లాడు. మంత్రపరమైన సుమా, పిచ్చపాటి కాదు. మంత్రపరమైన అనుమానం వచ్చిందా? మాతో మాట్లాడు. తదుపరి నీకే అర్థమవుతుంది. ఆలోచించుకో సాధకుడా, ఇంకా నువ్వు అహాన్ని వదలకపోతే ఎలా బ్రతుకుతావు నేటి ఈ మాయదారి సాధనా ప్రపంచంలో?
ఆలోచించుకో సాధకుడా. ఇక్కడ ఎవరు ఏ సాధనలో సిద్ధి పొందినా మనం అందరము సనాతన ధర్మం పాటించే వాళ్ళమే, అందరము సోదర సమానమనే విషయాన్ని మర్చిపోయి నువ్వు నన్ను కించపరిచి నేను నిన్ను కించపరచడం వల్ల వేరే వాళ్ళకి ప్రత్యేకమైన ఛాన్స్ ఇచ్చినట్టుగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మంత్రాలని బయట పెట్టడం అనేది మా స్వయ విషయం. మాకు తెలిసిన మంత్రాలు, మీరు చేసే మంత్రాలు, మీకు మీ గురువులు ఇచ్చిన మంత్రాలు లేదా పుస్తకాల్లో ఉన్న మంత్రాలు, మేము పెట్టే మంత్రాలకు వ్యత్యాసం ఖచ్చితంగా ఉంటుంది. వ్యత్యాసం చూసుకుని సాధన చేయండి. ఇక్కడ మేము చెప్పే ప్రతి దాన్ని సాధన చేయండి. ప్రశ్నించడమో కించపరచడమో చాలా తేలిక ఎదుటి వ్యక్తిని. నచ్చిన వాళ్ళు చేసుకుంటారు లేదా చూసుకుంటారు. మీకు విపరీతంగా నచ్చలేదా ఇక మీ ఇష్టం. పిచ్చ పిచ్చ కామెంట్ల వల్ల మీకు ప్రమాదం, నీకు నువ్వు కొని తెచ్చుకుంటున్నావు. ప్రమాదం అంటే అది నేనేదో ప్రమాదం కల్పిస్తానని కాదు, ప్రకృతి నిన్ను ప్రమాదాల వాకిట్లో దించుతుందని గుర్తుపెట్టుకో. పెద్దలను గౌరవించడం నేర్చుకో. నువ్వు ఏదైనా సాధిస్తావో కావచ్చు, సనాతన ధర్మవాదిగా ఉండు, ఉండి సాధించుకో. ఇక్కడ మేము చెప్పే సాధనలన్నీ చూడు నాయనా, గమనించి చూడు. నిజాలు మాట్లాడితే ఎంత ప్రమాదము. అయినా మేము నిజాలనే ప్రచురిస్తాము, నిజాలనే చెబుతాము. ఎక్కడ అక్షరాల్ని యథాతథం ఇస్తామని గుర్తుపెట్టుకోండి. నా గురు పరంపరలో వచ్చిన ప్రతి మంత్ర సాధనలు కావచ్చు, ప్రతి మంత్రశాస్త్రము కావచ్చు, తాంత్రిక శాస్త్రము కావచ్చు, మేము యథాతథంగా ఈ ప్రపంచానికి, ఈ సాధనా ప్రపంచానికి ఇవ్వదలిచాము ఈ మాధ్యమం ద్వారా. సాధకులు ఇవన్నీ నచ్చితే రాసి పెట్టుకోండి, లేదా ఏదో ఒకరోజు మా నుండి మీకు ఖచ్చితంగా పిలుపు వస్తుంది. అప్పటి వరకు మీరు ప్రతిదాన్ని ట్రై చేయండి. మేము చెప్పిన ఈ మాధ్యమంలో మేము చెప్పిన ప్రతి సాధనని ట్రై చేయండి. ప్రమాదం అని అనిపిస్తే ఆపేయండి, ఏమీ కాదు అని గుర్తుపెట్టుకోండి. చూడండి సాధకులారా, మీరు మమ్మల్ని కించపరిస్తే మిమ్మల్ని మీరు కించపరుచుకున్నట్టే అని తెలుసుకోండి. అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకొని మీ ముఖం మీద మీరు ఉమ్ముకున్నట్లే ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. నేను విద్యను దాచిపెట్టి రాక్షస జన్మనెత్తాలనుకోవడం లేదు.
మాకు తెలిసిన విద్యలన్నిటినీ ఇక్కడ ఈ మహాతంత్ర అనే మాధ్యమంలో ఖచ్చితంగా పబ్లిష్ చేస్తాము. అవి అన్నీ అని గుర్తుపెట్టుకోండి. ఎంతమంది అయినా తిట్టుకోవచ్చును మమ్మల్ని, ఎంతమంది అయినా మెచ్చుకోవచ్చు మమ్మల్ని. మీ తిట్లకి మేము కొంగము, మీ మెప్పులకి మేము పొంగము. నేను అనే ఈ నేనును నేను కాదని ఏనాడో తెలుసుకున్న ఆత్మజ్ఞానిని నేను. మంత్రజ్ఞానము తెలుసు, యోగ జ్ఞానము తెలుసు, ధ్యాన జ్ఞానము తెలుసు, దివ్య జ్ఞానము తెలుసు. అన్ని జ్ఞానములకి అవ్వల ఉన్న సత్య సుందర స్వరూపమైనటువంటి ఆ సర్వేశ్వరుణ్ణి ఏనాడో ఎరిగి ఉన్నవాడని నేను. ఈ నేను నేను కాదని తెలుసుకున్న మహాయోగిని నేను. మహాతంత్రాన్ని నేను, మహామంత్ర స్వరూపాన్ని నేను, మహాయంత్ర రూపాన్ని కూడా నేనే. అన్ని విద్యలకి ఆది అయి ఉన్నటువంటి మహావిద్యను పరిపూర్ణంగా ఎరిగినటువంటి ఆదియోగిని నేను. గుర్తుపెట్టుకో సాధకుడా, ఈ బాహ్య ప్రపంచం నిన్ను సంసార బంధముల నుండి దాటించలేదు అని తెలుసుకో. అదే సాధనా ప్రపంచంలో ఈ భవబంధాలన్నింటినీ, భవరోగాలన్నింటినీ దాటించి భవబంధాలని పారదోలి మోక్షప్రాప్తి నీకు ప్రసాదిస్తుందని తెలుసుకో. శుద్ధ జ్ఞాన చైతన్య స్వరూపమైనటువంటి బ్రహ్మజ్ఞానము చేత మహాతేజోమండల వైపు దివ్య తేజస్సులతో వెలుగుతున్నటువంటి ఆ మహాపురుషుని దివ్య రూపమును చూసి నువ్వు అందులో కలిసిపోయే రోజు ఈ సాధన ద్వారానే వస్తుందని తెలుసుకో. ఈ సాధనా ప్రపంచం ద్వారానే వస్తుంది, సామాన్య ప్రపంచం ద్వారా రాదు అని గుర్తుపెట్టుకో. జ్ఞానం జ్ఞానం అని చెబుతూ అజ్ఞానంలాగా తిరక్కండి. సాధకులారా, జ్ఞానాన్ని పరిపూర్ణంగా సాధించి జ్ఞానాన్ని మోక్ష పదానికి మెట్లుగా వాడండి, లేదా మంత్రాన్ని మోక్ష పదానికి మెట్లుగా వాడి మోక్షాన్ని సాధించండి. గుర్తుపెట్టుకోండి సాధకులారా, ఈ సాధనా ప్రపంచం వల్లనే మీకు మోక్షం కావచ్చు లేదా మంత్రసిద్ధి కావచ్చు, ఏదైనా సరే ఈ సాధనా ప్రపంచం వల్లనే సాధ్యమవుతుంది. బాహ్య ప్రపంచం నశించిపోతుందని గుర్తుపెట్టుకో. బాహ్య ప్రపంచం నిరంతరము నశించిపోతూ ఉంటుంది. అదే సాధనా ప్రపంచం నిరంతరము చిగురుస్తూనే ఉంటుందని గుర్తుపెట్టుకో. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని నిరంతరం మనసయందు మననం చేసుకుని నహితి నహితి అనుకుంటూ నిరంతరము మనసయందు ఉంచుకుని సాధన చేయి వీలు కుదిరితే.
లేదా ధర్మంగా జీవించు. ఆ తదుపరి జన్మలో గొప్ప సాధకుల కుటుంబంలో పుట్టి సాధన చేసి పరమపదాన్ని అందుకోగలవు. సాధకుడా, ఇక్కడ సాధన ఏ సాధనైనా చెయ్యి. నువ్వు చేసే సాధన క్షుద్ర సాధన లేదా తంత్ర సాధన లేదా యోగ సాధన లేదా భోగ సాధన అనేది ఇక్కడ ముఖ్యం కాదు. నువ్వు సాధన చేస్తున్నావా లేదా అన్నదే ముఖ్యం. ఈరోజు నువ్వు క్షుద్రం చేయొచ్చు, ఈ క్షుద్రం నిన్ను భద్రానికి తీసుకెళ్ళొచ్చు. క్షుద్రం అంటే చిన్నది అని అర్థం, గుర్తుపెట్టుకోండి. చెడుపు చేసేది అని అర్థం. ప్రపంచానికి చెడుపు చేస్తుంది, అట్ the same time నీ శరీరానికి చెడుపు చేస్తుంది అని గుర్తుపెట్టుకో. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఏ సాధననైనా చెయ్యి, కానీ సాధన చెయ్యి. సాధన చేసి సాధించి ఆ తదుపరి విచక్షణగా జీవించు. సర్వే జనా సుఖినో భవంతు.